7వ డివిజన్ ఉదయ్ నగర్ గంగానగర్లో శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య అంగరంగ వైభవంగా జరిగే ఈ కళ్యాణ మహోత్సవం వేడుకకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణం తిలకించారు. 7వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కంకణాల మౌనికరాజు దంపతులు కూర్చొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. తదనంతరం భక్తులకి తీర్థప్రసాదం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను కట్టి
నుదుటను గట్టి
పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవము ఈరోజు ఉదయనగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధానంలో ఉదయనగర్ వాస్తవులు మరియు గంగనగర్ వాస్తవులు కూడా అందరూ కలిసి ఈరోజు వినూతనంగా శ్రీరాముల ఎదుర్కోలు కార్యక్రమం చేయడం జరిగింది. ఏ విధంగా అయితే భద్రాచలంలో ఏ విధంగా అయితే రాముని ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుందో ఈరోజు ఇక్కడ అభయాంజనేయ స్వామి సన్నిధానంలో ఎదుర్కోలు కార్యక్రమం జరిగింది. ఈ సుముహూర్త కార్యక్రమాన్ని గౌరవనీయులు కమిటీ ప్రెసిడెంట్ బయ్యపు రాజిరెడ్డి గారు మరి అదేవిధంగా పెద్ద అందరి సమక్షంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం గౌరవనీయులు ఆకుల రమేష్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉన్నది. అందరూ వచ్చి ప్రతి సంవత్సరం చేయడం జరుగుతున్నది. అందరూ వచ్చి ఈ యొక్క శ్రీరాముని ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క దేవుని దర్శించుకోవాల్సిందిగా కోరుతాం.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్స్ వేగోలపు రమాదేవి, గంగా శ్రీను, దాతు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు నాంపల్లి రాజు, కనకం చిరంజీవి, అధిక సంఖ్యలో భక్తులు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.